హాయ్ అండి, welcome to Raji's world. ఇవాళ స్పెషల్ వచ్చేసి సండే సండే స్పెషల్ వచ్చేసి ఎగ్ కారం పులుసు అండి. రాయలసీమ స్పెషల్ ఎగ్ కారం పులుసు ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే నేను నాలుగు ఎగ్స్ ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నానండి. వాటిని దాన్ని పీల్ తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఒక బాండీ పెట్టుకొని నాలుగైదు టేబుల్ స్పూన్స్ కర్రీకి సరిపడా నాలుగైదు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి దాంట్లో చిటికెడు పసుపు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించేసుకున్నానండి. తర్వాత అయితే అదే బాండీలో ఇంకా కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ బాగా వేయించానండి. ఒక టూ త్రీ మినిట్స్ బాగా పట్టింది. సిమ్లో పెట్టి వేయించుకున్నాను అడుగంటకుండా. ఒక్క స్పూన్ కదా, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను, ఎందుకంటే ఉల్లిపాయ తొందరగా మగ్గిద్దని. ఒక రెండు నిమిషాలు అలా బాగా తిప్పుకున్నాను కదా, అడుగంటకుండా తిప్పుకున్నాం అనుకోండి అడుగంటతో తొందరగా మగ్గిపోతాయి అంతే. తర్వాత అయితే టమాటా వేసేసుకున్నానండి. ఆ టమాటా ఒక రెండు నిమిషాలు కాదండి, ఒక మూడు నాలుగు నిమిషాలు పట్టిద్ది. సిమ్లో బాగా గుజ్జుగా అయ్యేంత వరకు మగ్గాలి. బాగా బాగా తిప్పుకుంటా గుజ్జుగా అయ్యేంత వరకు మగ్గిందనుకోండి బాగుంటుంది. తర్వాత అయితే నేను దాంట్లోకి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెండు నిమిషాలు మూడు నిమిషాలు బాగా మగ్గబెట్టాను. పచ్చి వాసన పోయేంతసేపు మగ్గబెట్టానండి. తర్వాత ఆ పచ్చివాసన పోయేంత వరకు మగ్గబెట్టిన తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా, కొంచెం పసుపు వేసి బాగా ఉల్లిపాయకి, టమాటాకి అన్నిటికీ పట్టేంత వరకు బాగా ఆ కూరకి పచ్చివాసన పోయేంత వరకు బాగా రెండు మూడు సార్లు అలా తిప్పుకొని తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు దానిలో పోసుకొని ఒకసారి అలా తి ఒకసారి అలా అంతా కూర అంతా తిప్పుకొని కొంచెం ఆ పులుసుకి సరిపడా వాటర్ పోసుకొని బాగా ఐదు నిమిషాలు బాగా మరగాలండి. నూనె పైకి తేలేంత వరకు బాగా మరిగితేనే ఆ ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ బాగా బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత అయితే ముందుగానే ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఆ పులుసులో వేసుకొని రెండు మూడు నిమిషాలు ఉడకబెట్టాను అంతే. రాయలసీమ స్పెషల్ ఎగ్ కారం పులుసు రెడీ అండి. మీరైతే ఈ ఎగ్ కారం పులుసు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.